అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఈ మాటలు ఎక్కువగా వినుండొచ్చు. క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, లేకపోతే గూగుల్ డేటాబేస్ సెంటర్ కానీ, ఏఐ టెక్నాలజీ కానీ, ఈ విధంగా టెక్నాలజీ పరంగా మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మాట్లాడడం జరుగుతుంది. గత ఐదేళ్ళు మీరు ఈ మాటలు వినుండరు, మీకు ఇవి కొత్తగా అనిపించవచ్చు చాలామందికి. టెక్నాలజీ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు హైదరాబాద్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక, IT రంగం అనేది ఫ్యూచర్ అని చెప్పి ఆయన ఆలోచించి అప్పుడు ఐటీని డెవలప్మెంట్ చేయాలని చెప్పి హైదరాబాద్లో కొన్ని డిసిజన్లు తీసుకుని పనిచేశారు. అప్పుడు ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు కూడా దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు హైదరాబాద్ అనేది IT హబ్గా మారిపోయింది. ఎందుకు ఆ విధంగా మారింది? ఫ్యూచర్ ఏంటి అన్నదే నాయకులు గుర్తించారు, దాని మీద పని చేశారు కాబట్టి అక్కడ సక్సెస్ వచ్చింది. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి అన్నది ఆలోచించి ఆ టెక్నాలజీని కనుక మన రాష్ట్రంలో పెట్టుకోగలిగితే మన రాష్ట్రం కూడా ఫ్యూచర్లో మంచి పొజిషన్లో ఉండే అవకాశం ఉంటుందని చెప్పి కూటమి ప్రభుత్వం ఆ విధమైన ఆలోచనలు చేసుకుంటానే వెళ్తుంది. ఇప్పుడు ఏ నాయకుడైనా ఫ్యూచర్ గురించి ఆలోచించుకోకుండా కేవలం ఈ రోజు గడిచిపోతుంది, ఈ రోజు రాష్ట్రం వెళ్ళిపోతుంది అని చెప్పి డెసిజన్ తీసుకుంటూ వెళ్ళాడు అనుకో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి చాలా పెద్ద నష్టం జరుగుతుంది. ఆల్రెడీ మన రాష్ట్రం అడుక్కుపోయి ఉంది. అడుక్కుపోయి ఉన్న రాష్ట్రం ఈ రోజు ఎలా గడుస్తుంది అని చెప్పి ఆలోచించకూడదు. ఫ్యూచర్ ఏంటి అన్నది ఆలోచించి ఆ ఫ్యూచర్కి సంబంధించిన వాటి మీద మనం పని చేసాం అనుకో, సక్సెస్ అనేది ఖచ్చితంగా అవుతుంది. అందుకనే మన రాష్ట్రానికి క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీని తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ సంస్థలతో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. అమరావతిలో వాళ్ళకి యాభై ఎకరాల భూమిని కూడా కేటాయించింది. ఇప్పుడు ఈ క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి కలెక్టర్ల సదస్సులో కొన్ని కీలక విషయాల గురించి వాళ్ళతో ప్రస్తావించడం జరిగింది. ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ సంబంధించి బిల్డింగ్ నమూనాలు కూడా కలెక్టర్లకు చూపించి వాళ్ళ డెసిషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికల్లా రెండు క్వాంటమ్ కంప్యూటర్స్ అమరావతిలో స్టార్ట్ అవుతాయి అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి ఇంకో మూడు క్వాంటమ్ కంప్యూటర్లు కూడా అమరావతిలో ప్రారంభిస్తామని చెప్పి తెలియజేయటం జరిగింది. దీనివల్ల ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా టెక్నాలజీని మన యువతకి అలవాటు చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫ్యూచర్లో కావాల్సిన టెక్నాలజీ ఇప్పుడే మన రాష్ట్రంలో బిల్డ్ అయిపోయి ఉంటే కనుక అందరూ మన వైపు చూసే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ వైపు టెక్నాలజీ పరంగా చూసే అవకాశం ఉంటుంది. మీరు గూగుల్ డేటాబేస్ సెంటర్ గురించి చూసుకున్న ఆసియాలోనే పెద్ద గూగుల్ డేటాబేస్ సెంటర్ మన వైజాగ్లో రాబోతుంది. అదేవిధంగా ఇక్కడ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది రాబోతుంది అమరావతిలో. ఏ టెక్నాలజీని కూడా బిల్డ్ చేయాలని చెప్పి అనుకుంటున్నారు. రానున్న కాలంలో అవసరమయ్యే టెక్నాలజీ గురించి ఆలోచించుకోకుండా కేవలం ఏదో నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక రాష్ట్రం ఏమాత్రం కూడా అభివృద్ధి చెందదు. టెక్నాలజీ పరంగా మన రాష్ట్రం డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుతుంది.